హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది బంగారం ధర. ఈ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంటుంది బంగారం ధర. మరి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు పెరగడంతో ఇది పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో 11 గంటలకు ముందుగానే ప్రతిరోజు ఖచ్చితమైన ధరలు చెప్పబడతాయి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. నేను వీడియో అప్లోడ్ చేయగానే చూసేయచ్చు. మరి ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 400 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 82,350 రూపాయలకి సేల్ అవుతుంది. ఇది రికార్డ్ బ్రేకింగ్ చేసింది. ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 440 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 89,840 రూపాయలకి సేల్ అవుతూ రికార్డును బ్రేక్ చేసింది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే 330 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 67,380 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. 1,11,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.